అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Congress with INDI కూటమి పార్లమెంటు గోడలు ఎక్కి కాలేజీ పోరగాళ్లలాగా గోల చేసినట్టు గోల చేసి ఇప్పుడు సాధించింది ఏమిటయ్యా అంటే, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చర్చలు జరిపి నిర్ణయాలు తీసుకోవాల్సిన పార్లమెంటు సమయానికి పాతరేసి టైం వేస్ట్ చేయడం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు వీరు ఇంతగా గగ్గోలు పెడుతున్నా, ఇంతకు రెట్టింపు పెట్టినా అమిత్ షా గారు వీరికి సారీ చెప్తారా, లేక వీరి కోరిక మన్నించి రిజైన్ చేస్తారా? ఆయన అసలు అలా ఎందుకు చేస్తారండి బాబు? అసలు ఆయన ఏమైనా తప్పు మాట్లాడితే కదా, ఆయన అసలు అంబేద్కర్ గారిని కించిత్తైనా అవమానిస్తే కదా. ఫోటోలను మార్ఫింగ్ చేసినట్టు వీడియోల తలాతోకలు కట్ చేసి మధ్యలోని మాటలను చూపించి అదిగో అలా అన్నాడు ఇలా అన్నాడు అని ఎగబడటం, అబద్ధాన్ని నిజం చేయడానికి హిట్లర్ మంత్రి గోబెల్స్ని ఆవాహనం చేయడం అందరికీ బాగా అలవాటైంది. ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా ఇంతే. ఈ వీడియోలో అసలు అమిత్ షా గారు ఏం మాట్లాడారు, మొత్తం స్పీచ్ వింటే మనకు అర్థమయ్యేదేమిటి అనే పూర్తి వివరాల్ని చెప్తాను. అమిత్ షా గారి వీడియోలోని కొన్ని భాగాలను చూపిస్తాను. ఆయన నిజంగా అంబేద్కర్ గారిని అవమానించారా అనేది మీరే తేల్చండి. అది చూసి విపక్షాలు క్లెయిమ్ చేస్తున్న వీడియో క్లిప్ని ముందుగా చూడండి.
अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
చూశారు కదా, దీని అర్థం ఏమిటంటే అధ్యక్ష ఇది ఫ్యాషన్ అయింది, ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ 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 ఎన్నిసార్లు భగవంతుని పేరు గనక తలుచుకుంటే ఏడు జన్మల దాకా స్వర్గం లభిస్తుంది అన్నది తెలుగులో దీని అర్థం. ఆయన తన స్పీచ్లో మొదట ఇలా అన్నారు. ఇది మామూలు అర్థం కాదండి బాబు, అడవికి కార్చిచ్చులా అంటుకున్న అర్థం ఇది. అలా విపక్షాలకు అంటుకుంది. కాశ్మీర్ టు కన్యాకుమారి, గుజరాత్ టు బెంగాల్, అఖండ భారతం అంతా ఈ మాటలతో భగ్గుమంది. యాంటీ బీజేపీ పార్టీలు అన్నీ ఒక్కటైపోయి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించారు, ఆయన రిజైన్ చేయాల్సిందే అని పార్లమెంటు గోడలెక్కేశారు. ఇక సోషల్ మీడియాలో కూడా యాంటీ బీజేపీ ఎర్రజెండా పార్టీ భావాలు గల ఛానల్స్ తమకేదో మంచి స్వీట్ ముక్క దొరికినట్టు అమిత్ షా గారిని ఆయన మాటలని ఏ కీలుకు ఆ కీలు విరిచి ఆనందిస్తూ పోస్టులు పెడుతున్నారు. వీరంతా అమిత్ షా గారి ఫుల్ లెంత్ వీడియో చూసి మాట్లాడుతున్నారా, లేక చూసి వీడియోలోని అటూ ఇటూ కాని ఒక ముక్కను కట్ చేసి కావాలని చెబుతున్నారా తెలియదు. అందుకని ఇక్కడ నేను అమిత్ షా గారు ఫుల్ లెంత్ వీడియోలో మాట్లాడిన కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఇస్తున్నాను, వినండి. తర్వాత ఆయన వీడియోలో మాట్లాడిన మాటలని నా వాయిస్తో చెప్తాను, తెలుగులో వినండి. అమిత్ షా గారి వీడియో మొత్తం ఇక్కడ ప్లే చేయవచ్చును కానీ కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇవ్వటం లేదు. మీకు నేను చెప్పిన దాంట్లో డౌట్ గనక అనిపిస్తే యూట్యూబ్లో ఆయన వీడియో ఉంటుంది, మీరు అక్కడకు వెళ్ళి స్వయంగా విని నిర్ధారించుకోవచ్చు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాడో వినండి. మాన్యవర్, अभी ये फैशन हो गया, अभी फैशन हो गया है अंबेडकर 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 अंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता। ఈ మాటల తర్వాత సభలో కాస్త అల్లరి జరుగుతుంది. దీని తర్వాత ఆయన అచ్చి బాత్ హై, నానా सुनिए तो सुनिए ना, ना मैं बताता हूँ, हमें तो आनंद है कि अंबेडकर का नाम लेते हैं। अंबेडकर का नाम अभी सौ बार ज्यादा ले लो, परंतु साथ साथ में अंबेडकर जी के प्रति आपका भाव क्या है, यहाँ मैं बताता। मान्यवर, अंबेडकर जी को देश की पहली कैबिनेट से इस्तीफा क्यों दे दिया? अंबेडकर जी ने कई बार कहा कि अनुसूचित जातियों और जनजातियों से हमें व्यवहार से मैं असंतुष्ट हूँ, सरकार की विदेश नीति से मैं असहमत हूँ और तीन सौ सत्तर आर्टिकल से भी मैं मैं असंतृप्त हूँ। इसलिए वो छोड़ना चाहते थे, उसको आश्वासन दिया गया। आश्वासन पूरा नहीं हुआ, उन्होंने इग्नोर के चलते इस्तीफा दे दिया। और एक श्री बी सी राय ने पत्र लिखा कि अंबेडकर और राजाजी दोनों महान भाव मंत्रिमंडल छोड़ेंगे तो क्या होगा? तो नेहरू जी ने उसको जवाब दी, राजा जी के जाने से तो थोड़ा बहुत नुकसान होगा, अंबेडकर के जाने से मंत्रिमंडल कमजोर नहीं होता। मान्यवर, ये विचार जो खड़गे जी ने कह रहा है ना, क्या आपत्ति है? जिसका विरोध करते हो उसके वोट के लिए नाम देना कितना उचित है? क्योंकि अब अंबेडकर जी को मानने वाले पर्याप्त संख्या में आ गए हैं, इसके लिए आप अंबेडकर अंबेडकर कर रहे हैं। मान्यवर, मुंबई के मेयर ने एक पत्र लिखा कि महू में अंबेडकर जी का स्मारक बनाना चाहिए। महू जो अंबेडकर जी का जन्मस्थल सुझाव लिखा। उन्होंने कहा आमतौर पर स्मारक ने पहल से मनाना चाहिए, यदि सरकार की सहायता करती है तो वह उचित नहीं होगा। उनके कितने स्मारक बनेगा? कोई स्मारक अंबेडकर जी का नहीं बना, देश भर में नहीं बना। अंबेडकर जी के स्मारक कब बने? जब भारतीय जनता पार्टी सत्ता में आया तब माहू में डॉक्टर अंबेडकर जी का जन्मस्थान पर स्मारक बना। लंदन में अध्ययन करते थी, वहां स्मारक बना। नागपुर में शिक्षा दीक्षा ली थी, वहां भी बना दी। दिल्ली में महापरिनिर्वाण स्थल पर भी बनाया और मुंबई में भी चैतन्य भूमि में स्मारक बना रहा है। हमने उनके लिए पांच तीर्थ बनाए। ఇవి హిందీలో అమిత్ షా గారు మాట్లాడిన మాటలు. వీటికి తెలుగు అర్థం ఏమిటంటే, సరే మంచి మాటే, లేదు లేదు వినండి నేను చెప్తాను, మీరు వంద సార్లు అంబేద్కర్ గారి పేరు చెబితే మాకు ఆనందమే, కానీ అంబేద్కర్ గారి గురించి మీ ఉద్దేశం ఏమిటి అది నేను చెప్తాను వినండి. అధ్యక్ష, అంబేద్కర్ గారు దేశం యొక్క మొదటి క్యాబినెట్కి రాజీనామా ఎందుకు ఇచ్చారు? అంబేద్కర్ గారు అన్నారు, షెడ్యూల్డ్ కులాలు, వెనుకబడిన కులాల గురించిన విషయంలో నాకు అసంతృప్తిగా ఉంది. ప్రభుత్వం యొక్క విదేశాంగ విధానం గురించి కూడా అసంతృప్తిగా ఉంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో కూడా అసంతృప్తిగా ఉంది అన్నారు. అందుకు ఆయన తన మంత్రి పదవికి రాజీనామా చేయాలి అనుకున్నారు. ఈ విషయంగా ఆయనని అక్కడ ఇగ్నోర్ చేశారు. అందుకే ఆయన రాజీనామా చేశారు. మరొకటి, బీసీ రాయ్ ఒక లెటర్ని రాశారు.
అంబేద్కర్ మరియు రాజాజీ ఇద్దరూ మహానుభావులు మంత్రి పదవిని విడిచిపెడితే ఏం జరుగుతుంది అని. దీనికి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు రాజాజీ రాజీనామా చేస్తే కొద్దో గొప్ప నష్టం కలుగుతుంది, అంబేద్కర్ రాజీనామా చేస్తే ఎలాంటి నష్టము ఉండదు అన్నారు. అధ్యక్ష, ఖర్గే గారు చెబుతున్న ఆలోచన విధానం ఏమిటి? ఎవరిని మీరింతదాకా వ్యతిరేకించారో ఇప్పుడు ఓటు కోసం ఆయన పేరు వాడుకోవడం ఎంతవరకు సరైంది? ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నారు అంటే అంబేద్కర్ గారిని అభిమానించే వారి సంఖ్య ఇప్పుడు బాగా పెరిగింది కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు. అధ్యక్ష, ముంబై మేయర్ ఒక లెటర్ రాశారు. మహు అన్న ప్రాంతంలో అంబేద్కర్ గారికి ఒక స్మారకం నిర్మించాలి, అది అంబేద్కర్ గారి జన్మస్థలం కనుక అంటూ. కానీ అక్కడ అంబేద్కర్ గారికి వారు స్మారకాన్ని నిర్మించలేదు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చాక మాత్రమే అంబేద్కర్ జన్మస్థలంలో స్మారక మందిరం నిర్మించారు. లండన్లో ఆయన చదివారు, శిక్షణ తీసుకున్నారు కాబట్టి అక్కడ కూడా స్మారకం నిర్మించారు. నాగపూర్లో కూడా ఆయన చదివారు కాబట్టి అక్కడ కూడా ఆయనకు స్మారకాన్ని నిర్మించారు. ఢిల్లీలో ఆయన పరమపదించారు కనుక అక్కడ కూడా స్మారకం నిర్మించారు. అలాగే ముంబైలోని చైత్యభూమిలో కూడా ఇప్పుడు నిర్మిస్తున్నారు. ఇవన్నీ మేము నిర్మించాం. ఇవండి అమిత్ షా గారు పార్లమెంటులో ఇచ్చిన స్పీచ్ యొక్క తెలుగు ట్రాన్స్లేషన్. మరి ఇందులో ఎక్కడా కూడా ఆయన అంబేద్కర్ గారిని తక్కువ చేసినట్టుగా మనకైతే కనబడదు. మొదటగా అయితే ఎవడో తలకు మాసినోడితో కనుక అంబేద్కర్ గారిని పోలిస్తే మనకు కూడా ఒళ్ళు మండిపోయేది. కానీ అక్కడ అమిత్ షా గారు దేవుడితో పోల్చారు. అంటే దేవుడు, దేవుడి తర్వాత అంబేద్కరు అన్నట్టుగానే ఉంది తప్ప తప్పు పట్టడానికి అక్కడ ఏముంది? ఇక దీనిపై అంబేద్కర్ గారిని అవమానించాడు అమిత్ షా, ఆయన రాజీనామా చేయాలి అంటూ ఢిల్లీ నుండి గల్లీ లీడర్ల దాకా, సోషల్ మీడియాలోని యాంటీ ఛానల్స్ దాకా అందరూ గుండెలు అదిరిపోయేలా అల్లరి చేస్తున్నారు. తప్పులెన్నువారు తమ తప్పులెరగరు అన్నట్టు తప్పు వీరిది పెట్టుకుని అమిత్ షా గారిని అన్నట్టు కనబడుతుంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి పది ఏళ్ల క్రితం దాకా కాంగ్రెస్దే కదా హవా. మరి తన మొత్తం పీరియడ్లో కాంగ్రెస్ అంబేద్కర్ గారికి ఎలాంటి గుర్తింపును తెచ్చిపెట్టింది? కనీసం భారతరత్న అయినా ఇచ్చిందా? అంబేద్కరిస్టులకు ఏం తోడిపెట్టింది? వారిని ఎక్కడ ఉన్న వారిని అక్కడనే ఉంచుతూ వచ్చింది కదా. ఇదంతా చరిత్రలోకి వెళ్ళి సెర్చ్ చేస్తే తెలిసే విషయాలే కదా. ఈ తెలిసిన విషయాలను మరిచిన వారు ఒకరొక్కరు లీడర్సు, ప్రొఫెసర్సు, మీడియా వారు, యాక్టర్సు అందరూ అంబేద్కర్ గారికి అవమానం జరిగిపోయింది అని గింజుకుంటున్నారు. వీరంతా అమిత్ షా గారి స్పీచ్లోని ఆ ఒక్క ముక్కను కట్ చేసి చూపిస్తూ ప్రజలను వెర్రివాళ్లను చేస్తున్నారు. వీరి వద్ద నిజంగా నిజాయితీ ఉంటే ఈ చర్చ చేస్తున్న actors, doctors, professors, leaders Amit Shah గారి మొత్తం స్పీచ్ని ఎనలైజ్ చేయాలి కదా. అలా చేయరు. అలా చేస్తే తాము చేస్తున్న రాద్ధాంతం ఉత్త బాంబుష్ అని ప్రజలకు తెలిసిపోతుంది కదా. అందుకని అలా చేయకుండా ఆయన చెప్పిన ఒక్క ముక్కను పట్టుకుని సర్పాల్లా బుసలు కొడుతూ అబద్ధాన్ని నిజం చేయాలని హిట్లర్ మంత్రి గోబెల్స్ లాగా ప్రచారాన్ని చేస్తున్నారు. పాపం ఈ విపక్షాల వారికి, కాంగ్రెస్కి అమిత్ షా గారిని, మోడీ గారిని పట్టుకోవాలంటే వారు ఎలాంటి స్కాముల్లోనూ దొరకరు కదా. అలాంటి స్కాములు వారు అసలు చేయరు కదా.
కాబట్టి వారిని ఎక్కడైనా నేరస్తులుగా పట్టుకోలేక ఇలాంటి బుస్కాట్లను పట్టుకుని బ్రహ్మాండం బద్దలయ్యేలా గోల చేస్తున్నారు. అంబేద్కర్ గారి పేరు పైన దళిత వర్గాలని వన్ సైడ్ చేసి ఎలాగైనా నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిచేయాలన్నది వీరి ప్లాన్. కానీ ప్రజలు మరీ అంత గొర్రెలా? నిజం ఏమిటో ఓ రోజు కాకపోతే ఓ రోజైనా తెలుసుకుంటారు కదా. అరే, అమిత్ షా గారు మన అంబేద్కర్ గారిని దేవుడి తర్వాత దేవుడితో పోల్చారు. అంబేద్కర్ గారికి ఎన్నో స్మారకాలను ఆయన పార్టీయే నిర్మించింది. అంబేద్కర్ గారిని వంద సార్లు పొగిడితే నాకు చాలా ఆనందం అంటున్నారు అన్న నిజం తెలుసుకోకుండా ఉంటారా ప్రజలు? అసలు అమిత్ షా గారి ఉద్దేశం ఏమిటి అంటే, అంబేద్కర్ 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 అని మీరు అరుస్తున్నారు కానీ మీరు ఆయనకు చేసింది శూన్యం. మేమే ఆయనను గౌరవించి ఆయనకు ఎన్నో నిర్మాణాలను చేశామని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇక దీనిని తీసుకుని దొరికింది భలే ఛాన్సు అని పట్టుకుంటే, ఇలా బీజేపీని పట్టుకునే ప్రయత్నంలోనే టైం గడిపితే పార్లమెంటులో మంచి బలం ఉన్న ప్రతిపక్షంగా వీరు సాధించేదేమిటి? పార్లమెంటు టైం వేస్ట్ చేయడం తప్ప. ప్రజలకు ఏదైనా మేలు చేయాలి అనుకునేవారు ఎవ్వరూ ఇలాంటి తప్పుడు ప్రొటెస్టులు చేస్తూ పార్లమెంటు సమయాన్ని వేస్ట్ చేయరు. ప్రజలకు ఏమైనా ఉపయోగపడే పనులు చేస్తారు. ఇదండి అమిత్ షా గారి ఫుల్ లెంత్ స్పీచ్ గురించిన వివరం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.